ఆయన కొనసాగితే మనం కనుమరుగైపోతాం అనే ఉద్దేశంతో అంతమొందించిన వ్యక్తులు ఎవరు అని మిమ్మల్ని నేను ప్రశ్నించుకోమంటున్నా. మీరే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు రంగా గారుంటే కాపులకు ఒక వెన్ను దన్నుగా ఉండి నిలిచే వ్యక్తి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నమ్మిన వ్యక్తి రంగా గారు. అతనిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లేకుండా నిరాహార దీక్షలో ఉంటే వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి నిరాహార దీక్షలో నిరాశ్రయులుగా ఉంటారు కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆయన్ని కూడా అంతమొందించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే ఈరోజు కానీ రంగా గారు ఉంటే కాపులకు, అదేవిధంగా వైఎస్ఆర్ గారి కుటుంబానికి ఒక పెద్ద దిక్కు. అటువంటి రంగా గారిని కూడా హతమార్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నలభై ఐదు సంవత్సరాలుగా నాకు తెలిసినంత వరకు ఏదైనా అభివృద్ధి ఈ ఊరికి పది మందికి మనం ఏదన్నా చెయ్యాలి అని దృఢ నిశ్చయంతో పనిచేసిన వ్యక్తి ఎవరైనా ఇంతవరకు ఉండారంటే ఏకైక వ్యక్తి dk ఆదికేశవులు నాయుడు గారు మాత్రమే నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా. ఎందుకంటే ఆయన ఎక్కడున్నా కీర్తిశేషులు, భగవంతు సమానులైన ఆయన మనము పిల్లలు చదువుకోవాలా అని మన ఊర్లోనే కాలేజీలు పెట్టినాడు. ఇండస్ట్రీలుగా పది మందికి ఉపాధి కలగల్లా అని శ్రీని ఫ్రూట్స్ అని పలమనేరు దగ్గర యువతల మొగిలి దగ్గర శ్రీని ఫ్రూట్స్ అని పెట్టారు. ఎవరికైనా కష్టం, ఇంట్లో పెళ్ళిళ్ళు చేసుకోలేకపోతున్నామంటే పేదలు పోతే తన వంతు ఏం చేయాలన్నో ప్రతి పేదవాడికి కూడా సహాయం చేసిన వ్యక్తి ఆదికేశవులు నాయుడు గారు. ఈరోజు ఆయన ఎంతో అభివృద్ధి చేయాలనుకున్నాడు ఈ ఊరిని. కానీ ఆయన అభివృద్ధిని అడ్డుకున్న శక్తులు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఎంత అభివృద్ధి చేయాలన్నా అడ్డుకున్న శక్తులు ఎవరు అనేది మీ అందరికీ కూడా బాగా తెలుసు. ఈరోజు ఆ వ్యక్తి గురించి కాపుల కుటుంబాల్లో రచ్చకెక్కి కుటుంబాలు కుటుంబాలుగా నాశనం అయిపోయిందంటే దానికి కారకులు ఎవరు? మీరందరూ ఒక్కసారి గుండెల మీద చెయ్యేసుకొని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గంగనపల్లిలో వాళ్ళ కుటుంబంలో ఏం సమస్యలు ఉన్నాయండి? ఎవరి వల్ల వచ్చిన ఇంత సమస్యలు? ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి వల్లనే ఆ కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఈరోజు వీధుల పాలు పడిపోయినారు, మగ దిక్కు లేకుండా అయిపోయినారు. వీటన్నిటికీ కూడా కారణం ఒకే కుటుంబం.
ఈరోజు ఆ వ్యక్తే కానీ అడ్డుకోకుండా ఉంటే చిత్తూరు అభివృద్ధి, ఈ రాష్ట్రం తిరిగి చూసే మాదిరి చేస్తుండే వ్యక్తి ఆదికేశవులు నాయుడు గారు. ఈరోజు మనకి ఇన్ని కష్టాలు ఉండేవి కాదు, ఇన్ని బాధలు ఉండేవి కాదు. కానీ అభివృద్ధికి ఆటంకం కలిగించి ఆయనకి ఏడ మంచి పేరు వస్తుందో అని ప్రతి పనిని కూడా అడ్డుకున్న దుష్ట శక్తులు ఈరోజంతా ఒక గొడుగు కిందకు వచ్చినాయి. మొత్తం ఏదైనా ఒకే గొడుగు కిందకు వచ్చినాయి. మీరు చూస్తే గత ఐదు సంవత్సరాలున్న ఎమ్మెల్యే గారిని కూడా ఎందుకోసం ప్రతిసారి కూడా ఆయన రాజకీయాలకు రానియకుండా పక్కన పెట్టారు ఆదికేశవులు నాయుడు గారంటే, ఆదికేశవులు నాయుడు గారు మహానుభావుడైన ఆయన ముందు చూపున్న వ్యక్తి కాబట్టే ఈ వ్యక్తి ఒక మన కులానికే చెడ్డపేరు తెచ్చే వ్యక్తి, ఇతనికి పాలన కానిస్తే అస్తవ్యస్తం చేసి నాశనం చేసేస్తాడనే ఉద్దేశంతో అతన్ని రాజకీయానికి ఆమడ దూరంలోనే పెట్టినాడు, ఎక్కడ కానీ దగ్గర పెట్టలా. ఎందుకంటే ఆయన గ్రహించినాడు ముందే. కానీ మనమందరం అయ్యో రెండు మూడు సార్లు ఓడిపోయినాడే, ఏదో ఒక విధంగా చేయాలి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే రెండు వేల పద్నాలుగులో ఓడిపోతే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నిలిస్తే బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించి శాసనసభకు పంపిస్తే ఈరోజు చిత్తూరు ప్రజలకు ఆయన చేసింది సున్నా. కానీ ఆయన ఖజానా మాత్రం ఐదు తరాలు తినేంత నిండిపోయింది. ఐదు ఆరు తరాలు బ్రహ్మాండంగా తినచ్చు, ఏమి ఇబ్బంది లేదు, అంత నిండింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆదికేశవులు నాయుడు గారి సతీమణి సత్యప్రభ గారు కీర్తిశేషులు, ఆమె శక్తికి మించి మహిళ అయినా కానీ సంతపేట రోడ్డు వైండింగ్ కానీ, గాంధీ బొమ్మ దగ్గర మొత్తం ఆ ప్రదేశాన్ని క్లీన్ చేసి ఒక సుందరంగా తీర్చిదిద్దడంలో కానీ ఏ నాయకుడి దగ్గర కూడా చెయ్యి ఇట్ట అనిన దాఖలాలు ఎప్పుడైనా కనపడిందా? చూసామా? ఏ ఒక్కరి దగ్గరైనా ఆ తల్లి ఏదైనా చెయ్యి ఇట్ట అనిందా? ఏ రోజు ఎవరి దగ్గర చెయ్యి ఇట్ట అనలా. అది ఈరోజు ఆ విధంగా అనలేదు కాబట్టే వాళ్ళిద్దరూ కీర్తిశేషులైనా మనం ఈడ వాళ్ళిద్దరి గురించి గుర్తించుకుంటా ఉన్నాం. ఇది ఎంత అభివృద్ధి చేసింది కూడా ఆమె. దానికి ముందు ఇక్కడ గంజాయి తాగుతా, సారాయి తాగుతా, ఇట్టా ఎవరైతే అరాచక శక్తులు చేస్తూ ఉన్నారో వాళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న ప్రదేశం ఇది. ఈ ప్రదేశాన్ని కూడా ఒక సుందరవనంగా తీర్చిదిద్ది దీన్నన్నీ కూడా అభివృద్ధి చేసిన తల్లి మహాతల్లి మహానుభావురాలు సత్యప్రభ మేడం గారు. ఈరోజు ఇంత ఎండ టైంలో కూడా మనం చల్లటి నీడేసుకొని వాళ్ళు కీర్తిశేషులైనా కూడా వాళ్ళ గురించి మనం ప్రస్తావించి పదే పదే వాళ్ళ గురించి చెప్పుకుంటున్నామంటే వాళ్ళ చేసిన మంచి చిరస్థాయిగా నిలబడిపోయేది కాబట్టి మనం వాళ్ళ గురించి మనం గుర్తించుకుంటా ఉన్నాం. ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా ఎవరైతే మంచి చేస్తారో ఇది చిరస్థాయిగా ఎప్పుడైతే నిలబడతాదో, ఇప్పుడు కట్టమంచి రామలింగారెడ్డి గారు ఉన్నారు, మనం ఎవరన్నా మర్చిపోతాం ఆయన్ని? ఆయన చేసిన సేవలు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటుంది. ఈరోజు ఆయన ఎక్కడికి పోయినా ఆయన శిలాఫలకాలు కనపడతాయి. ఏ ఊర్లోన్నా పో, ఆదికేశవ నాయుడు గారిది మీరు పుంగనూరు బండి బ్రహ్మాండమైన కాంస్య విగ్రహం కనపడుతుంది. ఎవరు కట్టించింది ఆ కాంస్య విగ్రహం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఎందుకంటే